జై శ్రీరామ్, జై శ్రీరామ్. పడాల తిరుపతి గారు, పన్నాల తిరుపతి గారు అందరూ కూడా స్టేజ్ పైకి రావాల్సి.
కేంద్రంలో భారతీయ జనతా పార్టీ చేసినటువంటి అనేకమైనటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల్ని ఈ విజయ సంకల్ప యాత్రలో ప్రజలకు వివరించాలా. గతంలో రెండు వేల పద్నాలుగు కంటే ముందు ఈ దేశంలో ఏ రకమైనటువంటి పరిస్థితి ఉండే, రెండు వేల రెండు వేల పద్నాలుగు తర్వాత ఈ దేశంలో ఏ రకమైనటువంటి మార్పు వచ్చింది, ఇవన్నీ విషయాల్ని కూడా ప్రజలకు వివరించాల్సినటువంటి విషయం వివరించాల్సినటువంటి విషయం ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతూ ఉంది. దమ్ముంటే ఈ టీఆర్ఎస్ నాయకులకు, ఈ కాంగ్రెస్ నాయకులు అడుగుతున్నాం, ఇలా వాళ్ళకి దమ్ముంటే మేము వాళ్ళకి సవాల్ చేస్తా ఉన్నాం, రండి చర్చకు రండి, ఎక్కడైనా కూర్చుంటాం. ఈ పది సంవత్సరాల కాలంలో మోడీ గారు ఇచ్చిన డబ్బులు తప్పితే మీ రాష్ట్ర ప్రభుత్వం ద్వారా అభివృద్ధి నిధులు ఏ రకంగా ఇచ్చిండ్రో ఒకసారి చెప్పండి. మేము చెప్తున్నాం, ఈ సన్నాసులు అంటారు మోడీ గారు ఏం చేసిందంటారు. అరే సన్నాసులారా, నేషనల్ హైవేలు మీరు హైదరాబాద్ లో కారు మీద బయలుదేరి ఇక్కడికి రెండు గంటల్లో మూడు గంటల్లో చేరుకునేటువంటి రోడ్లు వేయించింది మోడీ గారు. ఫ్రీ సిలిండర్ ఇస్తున్నది మోడీ గారు, వాటి మీద ఉడికే బియ్యం ఇస్తున్న ఫ్రీగా మోడీ గారు, రైతులకు మద్దతు ధర ఇస్తున్నది మోడీ గారు, ప్రతిదీ మోడీ గారు ఇస్తా ఉన్నారు. ఈ కాంగ్రెస్ నాయకులు గత ప్రభుత్వం పైన టీఆర్ఎస్ ప్రభుత్వం కొట్లాడలేదు, బీజేపీ మాత్రమే కొట్లాడింది, జైళ్ళకి వెళ్ళింది, పోరాటాలు చేసింది. కానీ వీళ్ళు తప్పుడు ప్రచారం చేసి ప్రజల్ని మోసం చేసి ఆరు గ్యారంటీల పేరు మీద ఏ రకంగా ప్రజల్ని వంచించిండ్రో, ఆరు గ్యారంటీలు ఇస్తామని చెప్పిండ్రు, నాలుగు వందల పన్నెండు వాగ్దానాలు చేసిండ్రు. ఏ ఒక్క వాగ్దానాన్ని కూడా నిలబెట్టుకునే పరిస్థితి కాంగ్రెస్ పార్టీలో, ఈ కాంగ్రెస్ నాయకుల లోపల లేదు. కారణం ఏంటంటే ఈ కాంగ్రెస్ నాయకులు ఏ విధంగా ఓట్లు వేయించుకోవాలా, ఓట్లు వేసుకుని ఏ విధంగా అధికారంలోకి రావాలా, అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ రకంగా ప్రజల్ని మోసం చేయాలనే విషయంలో వాళ్ళ వెన్నుతో పెట్టిన విద్య. అందువల్లనే గత డెబ్బై సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీకి అధికారం ఇస్తే ఈ దేశం ఏ రకంగా వెనుకబడిపోయిందో మీరు అర్థం చేసుకోవాలా. మన భావితరాల భవిష్యత్తు కోసం మనమందరం కూడా ఈ దేశంలో సురక్షితంగా సుభిక్షంగా ఉండాలంటే మరోసారి నరేంద్ర మోడీని ఎన్నుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి మీరందరూ కూడా ఆ విధంగా ఆలోచించి ముందుకెళ్తారని చెప్పేసి తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను. భారత్ మాతాకి జై.
గడ్డ అంటేనే పోరాటాల గడ్డ, త్యాగాల గడ్డ, త్యాగాల నేల. మరి గడ్డ మీద మన జగిత్యాల పార్లమెంట్ ఎన్నికలకు సంబంధించినటువంటి జైత్రయాత్ర మళ్ళీ ఇక్కడ మొదలవుతుంది. BJP విజయ సంకల్ప యాత్ర ఇక్కడికి వచ్చి మా జగిత్యాల పట్టణానికి ఒక అరుణోదయ కాంతిని, శోభను తీసుకొని వచ్చింది.
మా నిజామాబాద్ పార్లమెంట్ సెగ్మెంట్ లో మోదీ గారి మీద ఉన్నటువంటి నమ్మకం, మోదీ గారి మీద ఉన్నటువంటి ఒక భక్తి భావం, వారి దైవ స్వరూపులు ఒక భక్తి భావం, వారి మీద ఉన్నటువంటి ఒక నమ్మకమే తప్పకుండా ఈ పార్లమెంట్ ఎలక్షన్లలో కూడా ఎంపీ అరవింద్ అన్న గారికి మళ్ళీ ఎంపీగా పట్టం కడుతుందనేటటువంటి ఒక ధీమా నేను వ్యక్తం చేస్తా ఉన్నాను. పసుపు బోర్డు తీసుకొస్తానని ఆ రోజున మన ఎంపీ గారు అరవింద్ అన్న గారు బాండ్ పేపర్ రాసిచ్చి ప్రజలందరి దృష్టిని కూడా ఆకర్షించారు. ఒక వర్క్ మైండెడ్ ఎంపీగా ఈ రోజున నిజామాబాద్ పార్లమెంట్ ప్రజల గుండెల్లో ఒక బ్రాండ్ గా నిలిచారు. మరి ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది నాయకులు మారుతున్నారు, మాట్లాడుతున్నారు, సారు కారు ఢిల్లీలో సర్కారు అని. ఏమాయే పోటీ కాదు కదా, పార్లమెంట్ గేటును కూడా పార్లమెంట్ గేటును కూడా తాకే గతి లేదు, తాకే పరిస్థితి లేదు వాళ్ళకి. ఇక ఇంకా కొంతమంది నాయకులు ఉన్నారు, రాజకీయ కురవృద్ధులు అనాలి కావచ్చు వాళ్ళని. నలభై ఏళ్ల రాజకీయ జీవితంలో జగిత్యాల జగిత్యాల ఒక్కడే దీన్నే పట్టుకొని ఉన్నారు తప్ప పక్కకున్న కోరుట్లను కూడా ఏనాడు చూడలే ఆ నాయకులు. మరి ఇప్పుడేమో నిజామాబాద్కి ఈఎం ఇచ్చుకుంటా అంటున్నారట, నిజామాబాద్కి ఈఎం ఇచ్చుకుంటా అని పాకులాడుతున్నారట. మరి ఇదంతా చూస్తే విచిత్రంగా ఉంది. ఇక్కడ నుంచి పార్లమెంట్ సెగ్మెంట్ నిజామాబాద్ లాస్ట్ నియోజకవర్గం దాకా ఎంత వాకులాడినా కూడా ప్రశ్నించే గొంతుకనని చెప్పుకుంటారు కదా, వారు గతంలో చెప్పుకుంటూనే ఉంటుండే. ప్రశ్నించే గొంతుకనే మిగిలిపోతారు తప్ప సమాధానాలు దొరకవు. ప్రశ్నించే గొంతుకనే తప్ప పాలించే పాలకులు కాలేరు. ఎందుకంటే ఈ నియోజకవర్గం విడిచిపెట్టి ఎప్పుడైనా పోతాయి కదా అక్కడ దాకా. ఇప్పుడు ఎంపీ అవ్వడానికి ఇప్పుడు వచ్చి మాట్లాడుతున్నారు కాంగ్రెస్ పాలన రావాలి, మేము ఎంపీగా పోటీ చేస్తున్నాం, మమ్మల్ని గెలిపించుకోవాలి అని వాళ్ళు మాట్లాడుతున్నారు. అయ్యా, ఏనాడు కూడా గుళ్ళ చుట్టూ తిరగని వాళ్ళు, ఏనాడు కూడా గుళ్ళ చుట్టూ తిరగని వాళ్ళు ఇప్పుడు గుళ్ళు పట్టుకొని తిరుగుతున్నారు. బొట్టు పెడితే క్షణాల్లో బొట్టు దులిపేసుకునే వాళ్ళు ఇప్పుడు బొట్లు పెట్టుకొని మరి తిరుగుతున్నారు. జై శ్రీరామ్ అనడానికి ఆలోచించే వాళ్ళు ఇప్పుడు రామరాజ్యం రామపాలన అని మాట్లాడుతున్నారు. ఇది ఎంతవరకు కరెక్ట్? ఓట్ల కోసమేనా? నిన్నేదో అన్నారుగా విజయ సంకల్ప యాత్ర ఓట్ల కోసమేనా అని. బాజాబ్తా చెప్తున్నాం, ప్రజల ఆశీర్వాదం కోసం పెట్టినాం, ప్రజల ఆశీర్వాదం కోసమే పెట్టినాం. అక్కడ మోదీ ఉన్నంత కాలం, ఇక్కడ ఏరి ఉన్నంత కాలం మనకు డోకా లేదు, మన సంక్షేమానికి డోకా లేదు, అభివృద్ధికి డోకా లేదు. జరంత గట్టిగా ఆశీర్వదించండి. మీ అక్క చెల్లెళ్ళ ఆశీర్వాదాలు అరవింద్ అన్న కావాలి. పసుపు బోర్డు తీసుకొచ్చి రైతన్నల గోస తీర్చిండు. ఇక్కడ ఎన్నో అభివృద్ధి పనులకు లక్షల లక్షల నిధులు అందించిండు.
కానీ ఏమిచ్చిండ్రని మాట్లాడుతున్నారు. రండి ఒక్కసారి బహిరంగ చర్చ పెట్టుకుందాం. అరవింద్ అన్న ఏమిచ్చిండో, కేంద్ర ప్రభుత్వం ఏమిచ్చిందో, మోదీ గారు ఏమిచ్చిండో బాజాప్తా ప్రతి ఒక్క లెక్క పక్కాగా మీకు అప్పచెప్తాం. మోదీ గారు ఒక దృఢ సంకల్పంతో, నిరంతర కృషితో కనీసం ఈ పది సంవత్సరాల కాలంలో ఒక్క రోజు కూడా విశ్రాంతి లేకుండా మనందరి మనందరి శ్రేయస్సు కోసం ఎన్నో ఎన్నో సంక్షేమ పథకాలు ఇందాక పల్లె గంగనే చెప్పుకుంటూ వచ్చారు. మరి అక్కడ మోదీ గారు ఉన్నారు, ఇక్కడ మన అన్న ఏడి గారు ఉన్నారు. దయచేసి మీరందరూ కూడా అరవిందనని మరొక్కసారి ఆశీర్వదించండి.
ఈ పది సంవత్సరాలుగా ఏమేం చేసిండ్రనే విషయాన్ని చెప్పడానికి ఈ విజయ సంకల్ప యాత్ర. ఇందులో భాగంగానే మన జగిత్యాల పట్టణానికి రావడం జరిగింది. మహిళా సోదరులు మీ అందరికీ తెలుసు, కరోనా కాలంలో ఎంత కష్టం ఉండినో ఇలా టీకాను తయారు చేయించి మరి మీకు టీకా ఇప్పించడం జరిగింది ఫ్రీగా. అది మీరు గుర్తుంచుకోవాలా. ఆ రోజు నుండి ఈ రోజు వరకు ఇంకా రాబోయే మూడేళ్ల వరకు కూడా మీకు ఫ్రీ బియ్యం వస్తున్నాయా వస్తలేవా చెప్పాలా అమ్మా? ఫ్రీ బియ్యం వస్తున్నాయా వస్తలేవా? అది నరేంద్ర మోడీ గారు పంపుతున్న బియ్యం అవి. అది బీసీ బిడ్డ కాబట్టి, ఒక బీసీ బిడ్డ ప్రధానమంత్రి అక్కడ ఉన్నారు కాబట్టి, కష్టాలు చేసిన వ్యక్తి కాబట్టి మన కష్టం తెలియకుండానే మనకు ఎంత సపోర్ట్ చేస్తా ఉన్నాడు. దయచేసి మీరు అందరూ గమనించాలా, మన ప్రియతమ నాయకుడు ఇక్కడ పార్లమెంట్ సభ్యులు అరవింద్ గారు ఇవాళ చిన్నపిల్లలకు ఆయన సొంత డబ్బులతోని, గవర్నమెంట్ డబ్బులతో సొంత డబ్బులతోని వాళ్ళకు చికిత్స చేయిస్తా ఉన్నారు. ఆ విషయాన్ని మీరు గుర్తుంచుకోవాలి. ఇవాళ షుగర్ ఫ్యాక్టరీ విషయంలో ఓపెన్ గా రాష్ట్ర పార్టీకి రాష్ట్ర ఆ రోజున్న కేసీఆర్ ప్రభుత్వానికి లేఖ రాయడం జరిగింది. అయ్యా మీరు మా కేంద్రానికి ఇప్పించండి, మీ ఫ్యాక్టరీని మేము తెరిపిస్తామని. ఆ ధైర్యం లేదా ముఖ్యమంత్రి, అందుకే పంపించారు వాళ్ళు. దయచేసి మిత్రులారా, ఈ రోజు రాబోయే రోజుల్లో పార్లమెంట్ ఎలక్షన్స్ రాబోతా ఉన్నాయి. మన ప్రియతమ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు నరేంద్ర మోడీ గారు మూడవసారి ముచ్చటగా మూడవసారి ముచ్చటగా మూడు వందల డెబ్బై సీట్లతోని మనకు అధికారంలోకి రాబోతా ఉన్నాం. ఆ అధికారంలో ఈ నిజామాబాద్ పార్లమెంటు జగిత్యాల ప్రజల భాగస్వామ్యం, కోరుట్ల ప్రజల భాగస్వామ్యం కూడా ఉండాలని మీ అందరినీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
యాత్రలో భాగంగా జగిత్యాల పట్టణం నా చెల్లె నియోజకవర్గం కొద్దిలో మిస్ అయింది, మళ్ళీ కొడతాం. ఇక యుద్ధం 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 సిద్ధం. ఇప్పుడు జరిగే ఎన్నికలు దేశ ద్రోహులకు దేశ భక్తులకు మధ్యన పోరాటం ఇది. కాంగ్రెస్ రాహుల్ ఖాన్ అయోధ్య రాముడికి జరిగే పోరాటం, రాహుల్ ఖాన్కు అయోధ్యల రాముడికి జరిగే పోరాటం. ఐదు వందల సంవత్సరాలుగా మా రాముడేడి, మా రాముడెక్కడా, మా రాముడికి గుడి లేదు, మా రామచంద్రుడికి గుడి లేదని ఐదు వందల సంవత్సరాల నుంచి ఈ ప్రపంచంలో ఉన్న హిందువులంతా కళ్ళ నీళ్లు పెట్టుకుంటే ఏ ఒక్క నా కొడుకు, ఏ ఒక్క నా రాజు, ఏ ఒక్క నా సుల్తాన్, ఏ ఒక్క నా నిజాం, ఏ ఒక్క నా కాంగ్రెస్ నా కొడుకులు ఒక్కడు కూడా ఈ అరవై ఏళ్ళ నుంచి రాముణ్ణి చెరసాలలో పెట్టిన కొడుకులు, రాముణ్ణి టెంట్ల కింద పెట్టిన కొడుకులు. మన రాముడు, మన సీతాదేవి, ప్రపంచానికి ఆదర్శం రాముడు. ఈ నా కొడుకులు అరవై ఏళ్ళు టెంటుల కింద పెట్టిన నా కొడుకులు మళ్ళొస్తున్నారు. ఒక్కడు ముసుగులు ముసుగులు వేసుకొని వస్తున్నారు కొడుకులు. అభివృద్ధి అభివృద్ధి గురించి సోదరులు చెప్పారు. ఆత్మాభిమానం ఇదే లేని రోజు ఎటు పోతారు, ఇదే లేని రోజు ఎటు పోతారు, ఏడ బతుకుతారు? బైరానిపల్లిల రజాకారులు వందల మంది బిడ్డలను చంపి ఆడబిడ్డలను బతుకమ్మలు ఆడించారా మీరు? అట్లాంటి రజాకారు పార్టీకి సపోర్ట్ చేస్తారా మీరు? ధర్మం ఉండాలా? ధర్మం లేకపోతే ఏముండి? యాడుంటే ఉచిత బస్సులు పది రూపాయలకు అమ్ముకుంటావా ధర్మాన్ని? పది రూపాయలకు అమ్ముకుంటావా ధర్మాన్ని? కళ్ళబొల్లి మాటలతో కళ్ళబొల్లి మాటలతో కాంగ్రెస్ ప్రభుత్వం ఎక్కడ లేదు. కర్ణాటక, హైదరాబాద్, భారతదేశం అంతా ఎస్బి చౌహాన్ లాంటి వాళ్ళు, అశోక్ చౌహాన్ సారీ అశోక్ చౌహాన్ లాంటి వాళ్ళు, మిగతా పెద్ద పెద్ద నాయకులంతా కాంగ్రెస్ ఎవరు ఉండట్లేదు. అది మునిగిపోయిన పడవ, మునిగిపోతున్న పడవ. వంద కోట్ల హిందువులను కాపాడతందుకు పుట్టిన బిడ్డ పది సంవత్సరాలుగా ఒక్క రూపాయి అవినీతి లేకుండా ఏలుతున్న మన బిడ్డ నరేంద్ర మోడీ గారి నాయకత్వం. కాబట్టి దయచేసి ధర్మమే కాదు అభివృద్ధి. అభివృద్ధి అందరు చెప్పారు. ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద నాలుగు కోట్ల ఇల్లు కావచ్చు, ఎనిమిది కోట్ల ఉజ్వల కనెక్షన్ కావచ్చు. ఇప్పుడున్న ఈ కాంగ్రెస్ ప్రభుత్వం, ఈ మూడు నాలుగు ముచ్చటున్న ప్రభుత్వం ఆ వంద ముప్పై రూపాయలు ఇస్తారు గ్యాస్ కు. మనం మూడు వందల నలభై రూపాయలు ఆల్రెడీ ఇస్తున్నాం. వాడు రెండు వందల యూనిట్లు ఇస్తారట, మనం మూడు వందల యూనిట్లు మళ్ళీ ఇస్తున్నాం సోలార్ సోలార్ పవర్. కాబట్టి దేశమే కాదు, దేశంతో పాటు మనం ఉండాలా. ఈరోజు దేశం ఉండాలా, ధర్మం ఉండాలా, ధర్మంతో పాటు జగిత్యాలు ఉండాలా. జగిత్యాలలో హిందువులు తలెత్తుకొని బతకాల. సిగ్గు శరం లేని రాష్ట్ర ప్రభుత్వం, మీరు వందల కోట్లు దోసుకోవడానికి ఈరోజు రాష్ట్రాన్ని తాకట్టు పెడతావా మిస్టర్ రేవంత్ రెడ్డి? మూడు రోజులకు ఒకసారి ముప్పై సూటు కేసులు తీసుకొని సోనియా గాంధీ గారి కాళ్ళ మీద వరేటందుకు పోతావా?
కాబట్టి చెప్తున్నా, అధికారం లేకపోతే కొడుకులు అడుగడుగున అవమానం పాలవుతారు. అధికారం ఎవరిష్టం తీసుకునేది కాదు. మీరు మీరు ఓటేస్తే మీరు ఓటేస్తే మీ బిడ్డలకు ఓటేస్తే, బిడ్డలు ఎవరైనా కమలం గుర్తే మీ బిడ్డ, కమలం గుర్తు ఒక్కడే మీ బిడ్డ. కమలాన్ని కాపాడుకోండి, అది మిమ్మల్ని కాపాడుతుంది. కమలాన్ని కాపాడుకోండి, అది దేశాన్ని కాపాడుతుంది. ఎనభై మూడు కోట్ల మందికి ఉచిత బియ్యం, అది కమలం, అది కమలం. ఉన్నోడికి ఇచ్చేది కాదు, లేని ఆడబిడ్డలకు ఇచ్చే గ్యాస్ కనెక్షన్లు కావచ్చు, మరుగుదొడ్లు కావచ్చు, ఆడబిడ్డలకు గౌరవం కావచ్చు. అది భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి వల్ల సాధ్యం. దయచేసి ఇక ముఖ్యంగా ఈ కాంగ్రెస్ నాయకులకు కూడా చెప్తున్నా, ఇప్పుడున్న ప్రభుత్వం ఉత్తర తెలంగాణని పగబట్టిన ప్రభుత్వం. ఇంతకుముందు ఆ ముఖ్యమంత్రి ఏమన్నాడు? గజ్వేల్, సిరిసిల్ల, సిద్దిపేట ఎప్పుడు చూసినా ముగ్గురాన్ని. ఈ ముఖ్యమంత్రి మూడు నెలలు కాలేదు నాలుగు వేల కోట్లు దోసుకపోయిండు. ఎవడబ్బ సొమ్మని అడుగుతున్న ఈ వేదిక మిస్టర్ ముఖ్యమంత్రి గారు, మిస్టర్ రేవంత్ రెడ్డి, ఎవడబ్బ సొమ్ము? మా రాష్ట్రం, మా ఉత్తర తెలంగాణలో ఏ ఒక్క రూపాయి తగ్గినా ఒప్పుకునేది లేదు. నీ కొడంగల్కి ఎంతనో నా ఆర్మూర్కంత, నా ఆర్మూర్కి ఎంతనో నా జగిత్యాలకంత. కాబట్టి ఎవరైనా సరే ఉత్తర తెలంగాణకు అన్యాయం చేస్తామంటే ఏ మంత్రి ఒప్పుకోము. మన పౌరుషం నిలబడాలా, జగిత్యాల ఆత్మగౌరవం నిలబడాలంటే, దేశ గౌరవం నిలబడాలంటే జరగబోయే ఎన్నికలల్లా మనందరి గురించి హార్నిశలు పాటుపడుతున్న భారత ముద్దు బిడ్డ, భారత మాత ముద్దు బిడ్డ, ప్రపంచానికే శాంతి దూత ఈ రోజు మన బిడ్డని ప్రపంచవ్యాప్తంగా గుర్తిస్తుంది నరేంద్ర మోడీ గారిని. మనందరం కలిసి నరేంద్ర మోడీ గారికి నాయకత్వాన్ని బలపరచిన అవసరం ఉంది. అక్కడ బలపడండి, ఇక్కడ కూడా బలంగా ఉండండి, ఇక్కడ కూడా బలంగా ఉండండి. కాషాయ కండువ ధైర్యంగా కప్పుకోండి. ఈ జాతికి ధైర్యం, ఈ జాతికి దీవెనంటే భారతీయ జనతా పార్టీ. దయచేసి మన గురించి, అభివృద్ధి గురించి, అవినీతి అభివృద్ధి గురించి, ఈ మన భారతదేశాన్ని గురించి ప్రపంచంలో మనం మకుటంగా తిరగాలంటే ఒకటే ఒక గుర్తు, కమలం గుర్తు. దయచేసి ఈసారి మీ అమూల్యమైన ఓటు మళ్ళీ మళ్ళీ మోసపోయి మూడు నెలల కింద ఏదో తప్పు చేసినామన్నా తప్పు చేసినామన్నా అనకుండా ఈసారి కమలం గుర్తు నరేంద్ర మోడీ గారికి ఒక్కసారి కమలం గుర్తు గెలిపిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మిమ్మల్ని అందరినీ ప్రార్థిస్తున్నాను. మనం లేని చోట మనం లేని చోట దేశం ఉపయోగం ఉండదు. కాబట్టి దయచేసి ఎట్టి పరిస్థితులు కూడా కలలో కూడా కమలాన్ని మరవకండి. ఆ కమలం గుర్తు కొట్టేసి నరేంద్ర మోడీ గారిని గెలిపించుకున్న అభ్యర్థి ఎవరైనా నరేంద్ర మోడీ గారు మన అభ్యర్థి, కమలం గుర్తే మన అభ్యర్థి. అభ్యర్థులు పక్కన రాకేష్ రెడ్డి, సత్యనారాయణ దావల కాదు. కమలం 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 ఒక్కటే ధర్మం, ధర్మం ఒక్కటే దేశం. కాబట్టి మీ అందరినీ మళ్ళొక్కసారి పాద పాదాలు వేడుకుంటున్నా, ఈ ధర్మాన్ని నిలబెట్టండి, మీ భవిష్యత్తులను కాపాడుకోండి. బోలో భారత్ మాతాకి.